హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త తిరుమల లడ్డు కల్తీపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తిరుమల లడ్డు వివాదం ఇప్పుడు కీలక మలుపు అయితే చోటు చేసుకుంది. మనందరికీ తెలుసు, గత కొద్ది రోజులుగా లడ్డు వివాదం అయితే దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ వ్యవహారంపై ఇప్పుడు విచారణ చేయాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్లు సైతం దాఖలయ్యాయి. తాజాగా సుప్రీంకోర్టు ఈ కేసు విచారణపై అయితే కనుక కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల లడ్డు వివాదం అయితే ఇప్పుడు ఆ కల్తీ లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అనే వివాదం ఇప్పుడు సుప్రీంకోర్టుకు చేరింది. ఈ వివాదంలో నిజం నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఇక అదే సమయంలో లడ్డు వివాదంలో వాస్తవాలు తేల్చేందుకు కూడా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి మరో పిటిషన్ దాఖలు చేశారు. ఇక ఇప్పుడు ఈ రెండు పిటిషన్లపైన సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల లడ్డు వివాదంపై దాఖలైన పిటిషన్లు విచారించేందుకు సుప్రీంకోర్టు బెంచ్ నిర్ణయించింది. జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే జస్టిస్ కేవి విశ్వనాథ్ గారితో కూడిన బెంచ్కి ఈ కేసును అయితే కేటాయించడం జరిగింది. ఇక ఈ నెల 30న అంటే ఈ రోజున సుప్రీంకోర్టు ఈ కేసును విచారించనుంది. ఈ రోజున విచారించే క్యాజువల్ లిస్టులో ఐటమ్ నెంబర్ 63గా తిరుమల లడ్డు కేసు అయితే లిస్ట్ అయింది. సుబ్రహ్మణ్య స్వామి ఈ కేసులో స్వయంగా తన వాదనలు వినిపించేందుకు సిద్ధమైనట్లుగా చెప్తున్నారు. ఇప్పటికే వివాదం పైన రాజకీయంగా పెద్ద ఎత్తున రగడ కొనసాగుతోంది. ఇక ఏపీ ప్రభుత్వం లడ్డు వివాదం పైన ఇప్పటికే సిట్ను కూడా ఏర్పాటు చేసింది. ఈ రోజు నుంచి తిరుమలలో సిట్ విచారణ అంటే నిన్న 2 రోజుల నుంచి తిరుమలలో సిట్ విచారణ అయితే ప్రారంభమైంది. ఇక్కడ ప్రతిపక్ష వైసీపీ లడ్డు కలుషితం అనేది రాజకీయ ప్రేరేపిత కుట్రగా ఆరోపిస్తున్నారు. ఇప్పటికీ ఈ వివాదం పైన జగన్, ప్రధాని నరేంద్ర మోదీ, సుప్రీం సీజేకు కూడా లేఖ రాశారు. దీంతో ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ వల్ల జరిగే పరిణామాలపైన అంతా ఆసక్తి చూపిస్తున్నారు. విచారణకు సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నది అయితే కీలకంగా మారింది. మరి కాసేపట్లో అయితే కనుక సుప్రీంకోర్టు ఈ కేసును విచారించి తీర్పు అయితే ఇవ్వనుంది.